Hi friends, welcome back to my channel Mancherial Mounika.
కా
చాలా రోజులైందిగా మన మంచిర్యాల మౌనిక అనే ఛానల్లో లాంగ్ వీడియోస్ రాక. అయితే ఈరోజు ఒక మంచి వీడియో చేయబోతున్నా మీకోసము. వీడియోని అయితే పూర్తిగా చూసే ముందు తక్కనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టేసి కామెంట్ చేసేసి ఈ వీడియో అయితే తప్పకుండా సబ్ చేసి పెట్టుకోండి. ఈ సమ్మర్లో మీ పిల్లలకు కానీ మీకు గాను చాలా ఉపయోగపడుద్ది, నిజం చెప్తున్నా. వెంటనే సేవ్ చేసుకోండి వీడియోని అయితే. ప్రాసెస్ చూసేద్దాం. ఇంతకీ తమ్మునేలు చూసినాకనే అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చేసిండో ఈ పాల డబ్బాతోని. ఇదైతే మా అక్కకి anganవాడిలో ఇచ్చిన పాలన్నమాట. వన్ లీటర్ ఉంటుంది. డేట్ అయితే వచ్చేసి చూడండి ఇరవై ఏడు తారీఖే అయిపోబోతుంది ఏప్రిల్లో నాలుగో నెలలో. చక్కగా చాయ్ చేసుకొని తాగొచ్చు కాక ఫస్ట్ ఇచ్చినప్పుడు అనుకుంటున్నారు కదా, అయితే చాయ్ చేసుకొని తాగొచ్చు. కానీ మాకు ఆల్రెడీ రోజు హాఫ్ లీటర్ బర్రె పాలు తీసుకుంటాము, అందుకనేసి ఎందుకనేసి దీన్ని దాచిపెట్టి ఈ రోజుకు దీన్ని ఐస్ క్రీమ్ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా. ఆల్రెడీ ఆ గంజులో పొద్దున కాగబెట్టిన గంజ అనమాట. ఆ పాలు తీసి పక్కన పెట్టేసి అందులోనే ఈ పాలు కట్ చేసి మొత్తం అందులో వేసుకున్నా. ఎంత చిక్కగా ఉన్నాయంటే మళ్ళీ అంతకంత లీటర్ డబ్బలు వాటర్ పడి అంత చిక్కగా ఉన్నాయి అసలు ఆ పాలు.
నాకు ఒకటి అర్థం.
కాదు, ఇవి ఇన్ని రోజులు ఎలా స్టోర్ అయి ఉంటాయో నాకు కామెంట్ చేయండి. ఇవి రియల్గా ప్యూర్ పాలైతే కాదు, ఏ బర్రె నుంచో ఆవు నుంచో వచ్చిన పాలైతే కావు, నాకు తెలుసు. ఏ ఇంగ్రీడియంట్స్ రెడీ అవుతాయో కామెంట్ చేయండి, నాకు కరెక్ట్ తెలీదు. మీరు కామెంట్ చేస్తే మళ్ళీ మెన్షన్ చేసి వీడియో రివీల్ చేద్దాం, మళ్ళీ చెప్దాం ఏమేమి ఉంటాయి ఇందులోని. పాలు మాత్రం జాగ్రత్తగా చూసుకొని పాలు కాచే గంజులోనే పోసుకోండి, లేకపోతే విరిగినాయో కథమే అంతా టాటా గుడ్ బై అంటాయి పాలన్నీ. స్టవ్ వెలిగించి ఈ పాలను అయితే ఫస్ట్ అయితే ఫుల్గా పెట్టేసి మసలు ఇచ్చిన, మసలిన తర్వాత ఇక ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, అంటే సిమ్లో పెట్టి. కానీ ఈ ఐస్ క్రీమ్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, తప్పకుండా ఎప్పుడు నిమిషం నిమిషంకి కలుపుకుంటా ఉండాలి ప్రతిసారి. పాలు బాగా మసిలి మసిలి ఇట్లా ఒక అట్టు వచ్చేలాగా చూసుకోవాలి, పాల మీగడ లాంటిది. పాలని ముందుగా వట్టిగానే అట్లాగా మసలనివ్వాలి, అందులో ఏది కూడా వేయకూడదు. ఇవి మసిలిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాము. కలపకపోతే కింద అంతా అట్టులాగా పేరకపో మాడుకుంటుంది, పైన పాలకు పాలే ఉండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఐదారు జీడిపప్పులు అలాగే కట్ చేసుకున్న బాదం పలుకులు ఉన్న అందులో మూడు అంటే మూడు, రెండు అంటే రెండు ఇలాచీ వేసుకొని మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవద్దు, ఇలా నేను చూపించినట్టు కొంచెం బరకగా ఉండాలి, ఎందుకంటే ఐస్ క్రీమ్ తినేటప్పుడు తగులుతూ ఉంటే భలే ఉంటుంది కాబట్టి ఇట్లా చూసుకోరా. దీన్ని ఒక గిన్నెలో తీసుకొని పాలైనా సరే కొన్ని నీళ్ళైనా సరే కలుపుకొని అట్లాగా వేసుకోవచ్చు. కాకపోతే నేను పొడి వేసుకుంటున్నాను, ఇష్టం ఎవరికి తోచింది వాళ్ళు అట్లా వేసుకోవచ్చు. బాదం జీడిపప్పు ఉన్నాయి కదా బరక బరక, కొంచెం అవి ఉడకాలంటే ఒక ఐదు నిమిషాలు వాటిని కూడా బాయిల్ చేసుకోవాలి. అందులో ఫ్లేవర్ అంతా మొత్తం దీనివల్లే. కావాలంటే జీడిపప్పులు ఇంకా బాగా వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు ఇది కుక్ అయిన తర్వాత ఇందులోనే కార్న్ ఫ్లోర్, అదేనండి మన మక్క గింజల పౌడరు, మక్కల్ని అయితే మెత్తగానైతే ఉంటే మిక్సీ పట్టేసినాను. ఆ పౌడర్లో కూడా కొన్ని వాటర్ వేసి కలుపుకొని అందులో వేసుకోవాలి. సరే కానీ ఈ పౌడర్ ఎందుకక్క అనుకుంటున్నారా? ఎందుకంటే ఐస్ క్రీమ్ అనేది సాఫ్ట్గా ఉంటుంది, మెత్త మెత్తగా మంచిగా ఉంటుంది. కార్న్ ఫ్లోర్ వేసుకోవడం వల్ల అదొక రకమైన టేస్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది అనమాట.
ఐస్ క్రీమ్ అనేది ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఈ కార్న్ ఫ్లోర్ వల్ల. ఈ దీని ప్లేస్లో మీరు మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ యూజ్ చేసుకోవచ్చు. కార్న్ ఫ్లోర్ వల్ల టేస్ట్ కోసం అనేసి యూజ్ చేసుకున్నాను నేనైతే. మీ ఇష్టం, మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఇంట్లో కూడా పాలంటే పాలు, నీళ్ళంటే నీళ్ళు వేసుకొని అలాగ మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకొని మంచిగా తీసుకెళ్ళి ఆ పాలల్లో వేసి మళ్ళీ దీన్ని కూడా ఒక ఐదు నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. సరిపోద్ది జీడిపప్పు బాదం పప్పుని కార్న్ఫ్లోర్ పిండి. నేను కొంచెం ఇంకా టేస్ట్ యాడ్ కావాలనేసి పాల పౌడర్ ఉంటుంది, ఐడియా ఉండొచ్చు అందరికీ. ఆ పాల పౌడర్ని వేరే గిన్నెలో కూడా వేసుకొని దాంట్లో కూడా కొన్ని వాటర్ వేసుకొని కలిపేసుకొని వీటిని కూడా ఐస్ క్రీమ్ బౌల్లో వేసేసుకున్నాను. కొంచెం టేస్ట్ కోసం ఇష్టం, మీరు స్కిప్ చేయొచ్చు దీన్ని. అవి రెండైతే సరిపోతాయి.
అట్లాగే దీన్ని కూడా ఉండలు
లేకుండా కలిపేసుకొని అప్పటికే మసులుతూ ఉంటుంది. ఈ మసలే పాలలో తీసుకెళ్ళి ఆ పాల వాటర్ని వేయాలి. దీన్ని స్కిప్ చేసుకోవచ్చు, ముందే చెప్తున్నా, మీ ఇష్టము.
ముందే చెప్తున్నాను.
స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకొని ఇదంతా ప్రాసెస్ చేసుకోవాలి. ఈ పాలను కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపెట్టిన బౌల్తోనే నేనైతే రెండు కప్పుల షుగర్ యాడ్ చేసుకుంటున్నా. లాస్ట్ అన్నమాట, ఇక ఏమి వేయాల్సిన అవసరం లేదు ఇందులో. కొలత కావాలంటే లీటర్ పాలకి ఎంత వేసుకోవాలి షుగర్ అంటే మన టీ స్పూన్తోని నాలుగు స్పూన్లు వేసుకుంటే బౌల్ నిండింది అనమాట. అంటే లీటర్ పాలకి మొత్తం ఎనిమిది స్పూన్లు వేసుకుంటే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, దానికైతే చాలు. ఈ సేమియాన్ని అయితే స్టవ్ కట్టేసిన తర్వాత వేసుకోవచ్చు. నేను కొంచెమే చూపెట్టినా ఆ వీడియో స్కిప్ అయిపోయింది, కొద్దిగా వచ్చింది చూసుకోలేదు ఫ్రెండ్. సేమియా ఎప్పుడు వేసుకోవాలంటే స్టవ్ కట్టేసిన తర్వాత చల్లారిన తర్వాత వేసుకొని అట్లా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత ఇట్లాగా అట్టు వస్తుంది. ఇట్లా అట్టు వచ్చిందంటే ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ బౌల్లోకి దీన్ని షిఫ్ట్ చేసేసుకుందాం. ఇట్లా అట్టు వచ్చిందంటే ఐస్ క్రీమ్కి బాగా ప్రిపేర్ అయినట్టు, అది మంచి కరెక్ట్ వచ్చినట్టు ఐస్ క్రీమ్ అయితే. నేను ఈ ఐస్ క్రీమ్ బౌల్స్ని అయితే నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. రేట్ అయితే చెప్పను. మన టీ గ్లాస్లో చేసి ట్రై చేద్దాం అనుకున్నాము, ఆ పుల్లలకి అది ఆగడం లేదు, గ్లాస్లో పెడితే అటు ఇటు పోతా ఉంటే దాంతో ఎందుకు నానా తంటాలనేసి మీషోలో ఇట్లా మంచిగా వచ్చినాయి ఆర్డర్ పెట్టేసుకున్నా. ఇది మా వారి కోసం చేసిన ఐస్ క్రీమ్ ప్రిపరేషన్ అనమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు పాపం, ఐస్ క్రీమ్ చెయ్యి ఐస్ క్రీమ్ చెయ్యి ఇంట్లోనే, బయట వద్దు, ఆ కలరు కెమికల్ కలిపిన వాటరు ఏవేవో వాటర్ ఉంటాయి తినాలనిపించడం లేదు అని. ఎండాకాలం కదా ఎట్లాగా తింటే కడుపులో చల్లగా ఉంటుంది, హోమ్ మేడ్గా ప్రిపేర్ చేయన్నారు. అదే టైంలో మా అక్క తీసుకొచ్చి ఆ పాల డబ్బా నాకు ఇచ్చింది. అందుకనేసి ఐస్ క్రీమ్ తయారు చేసి మీకు కూడా షేర్ చేసుకుంటున్నా. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఐస్ క్రీమ్ బౌల్స్లో మొత్తం నింపేసిన తర్వాత పైన ఇట్లాగా పుల్లలు ఉంటాయి, అవి పడేయకండి, తిని మళ్ళీ కడుక్కొని మళ్ళీ పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఐస్ క్రీమ్ పనిచేస్తాయి. మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత ఫుల్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ పెట్టుకున్నామంటే మార్నింగ్ మంచిగా లెవెన్ థర్టీ కల్లా ట్వెల్వ్ కల్లా తినేయచ్చు ఎండెళ్ళిన తర్వాత బాగా. చూసిరా మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తెల్లారికి మళ్ళీ నేను ఓపెన్ చేసి చూసరికి మంచిగా ఫుల్గా ఐస్ క్రీమ్ అవి ఉన్నాయి ఆల్రెడీ. నైట్ పెట్టేటప్పుడు ఆరే ఉన్నాయి, ఇప్పుడు నాలుగే ఉన్నాయి అనుకోకండి. మా వారికి ఆతురు తాగలేక తీసేసుకొని తిన్నారు నైటే నైటే పదింటికల్లా. మనం ఏదైనా మన చేతులతో అలా ప్రిపేర్ చేసినామంటే మనకు ఆతురు తాగదు, అది ఎట్లా ఉందో ఎట్లా ఉందో అనేసి. అంతెందుకు నేనే ఒక పదిసార్లు ఓపెన్ చేసి చూసినా కావచ్చు ఫ్రిడ్జ్ నేను అవి ఐస్ క్రీమ్ అయినా ఇలా ఐస్ క్రీమ్ మన చేతితో చేస్తే అంతే. అది అది సక్సెస్ అయ్యిందో మనకు పట్టలేని ఆనందం అనమాట. రెండు లేపేసి తిన్నాడు ఆల్రెడీ, సూపర్గా వచ్చినాయి అంట. అయితే ఇవి తీసుకున్న వెంటనే రావన్నమాట. ఒక చెంబులో అయినా గిన్నెలో అయినా వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లాగా అటు ఇటు అటు ఇటు బొర్లిస్తే అందులో నుంచి ఐస్ క్రీమ్ ఊడొస్తుంది అనమాట. అదేవిధంగా మిగతా ఉన్న ఐస్ క్రీమ్ అన్ని తీసుకొని ఇట్లాగా మంచిగా ఏది తినబుద్ధి అయినప్పుడు ఒకటి ఒకటి అలా తీసుకొని వాటర్లో ఒక రెండు నిమిషాలు అట్లా వదిలేస్తే దాని ఈజీగా వచ్చేస్తుంది. లేదు గట్టిగా నేను తీసుకుపోయి స్టవ్ మీద పెట్టేది కొంపదీసి మొత్తం అది ముందే ప్లాస్టిక్ కాలిపోద్ది ఎక్కడిదక్కడ. బాగుంది కదా మా ఐస్ క్రీమ్, నిజంగా ఫ్లేవర్ సేమ్ కుల్ఫీ లాగా వచ్చింది ఇది. బయట ఐస్ క్రీమ్లు కెమికల్ తోని పౌడర్స్ కెమికల్ కలర్స్ కలిపే బదులు ఇట్లా హోమ్ మేడ్గా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, నిజంగా నాది హామీ. సూపర్ యమ్మీ టేస్టీగా ఉంది నిజంగా.
వారు దీనికి నిజంగా.
హండ్రెడ్కి out of two hundred marks ఇచ్చారు, అంత బాగుందనేసి. తనకి స్వీట్ అంటే చాలా ఇష్టము, బాగుందన్నారు. మీరు తప్పకుండా ట్రై చేసి నా వీడియోని కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందో. అట్లాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సేవ్ చేసుకోండి వీడియోని మీ పిల్లలకి చేసి పెట్టడానికి, ఓకేనా?